మన బొజ్జ గణపయ్య కోసం నాలుగవ ప్రసాదం. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని 4 గ్లాసుల వాటర్ వేసుకొని ఆయిల్ సాల్ట్ వేసుకొని ఎసరొచ్చాక 4 గ్లాసుల బియ్యపిండి కూడా వేసుకొని కలుపుకోవాలి. చల్లారినాక ఇలా బియ్యపిండి అంతా ఒక ప్లేట్లోకి తీసుకొని మొత్తం ఒక ముద్దలాగా తయారు చేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ ఉండ్రలాగా తయారు చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని 4 గ్లాసుల వాటర్ వేసుకొని జల్లెట్లో ఈ ఉండ్రలన్నీ వేసుకొని స్టీమ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, పసుపు అండ్ ధనియా పౌడర్, కరివేపాకు లేదంటే కరివేపాకు పొడి వేసుకోవచ్చు, సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి బరుకుగా. తర్వాత 1 అవర్ ముందు నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకొని అందులోనే ఆనియన్స్ కూడా వేసుకొని ఇదంతా బరుకుగా మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక కడాయి లాంటివి తీసుకొని 3 to 4 table స్పూన్లు ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని చిటపటమన్నాక ఇందాక మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ కూడా వేసుకొని పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇది గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకున్నాను, పోపులో వేసుకోవడం మర్చిపోయాను. ఇదంతా కలిపాక ఉండ్రాలు వేసుకొని కలుపుకోవాలి. అంతే. సబ్స్క్రైబ్ చేయండి.